అమెరికాతో సౌదీ అరేబియాది చమురు బంధం. నిన్న మొన్నటి వరకు సౌదీ అరేబియా అతిపెద్ద ఆయిల్ క్లయింట్గా అమెరికా ఉంది. అయితే ఇప్పుడు అమెరికా స్థానంలో చైనా ఉంది. కాగా అమెరికాతో యాభై సంవత్సరాల పెట్రో డాలర్ ఒప్పందం ఈ ఏడాది జూన్ తొమ్మిదితో ముగుస్తుంది. ఈ ఒప్పందాన్ని ఇక పునరుద్ధరించరాదని సౌదీ అరేబియా నిర్ణయించుకోవటం అగ్రరాజ్యానికి పెద్ద షాక్ అని చెప్పొచ్చు. అంతేకాదు, సౌదీ అరేబియా తీసుకున్న ఈ నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై గణనీయమైన ప్రభావాలను చూపుతోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక నమూనా మార్పును ఇది సూచిస్తుంది. పెట్రో డాలర్ ఆధిపత్యాన్ని సవాలు చేస్తోంది. ప్రత్యామ్నాయ కరెన్సీలకు తలుపులు తెరుస్తోంది. అమెరికా డాలర్ కాకుండా చైనీస్ ఆర్ఎంబి, యూరస్, ఎన్, యువాన్ వంటి ఇతర కరెన్సీలలో చమురు అమ్మకాలను అనుమతించడం ద్వారా సౌదీ అరేబియా పెట్రో డాలర్ వ్యవస్థ నుంచి దూరంగా వెళ్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన ఈ వ్యవస్థ చమురు లావాదేవీలను ప్రత్యేకంగా అమెరికా డాలర్తో ముడిపెట్టింది. ఇప్పుడు చమురు వాణిజ్యంలో ఇతర కరెన్సీలు ప్రాముఖ్యతను పొందుతున్నాయి. పెట్రో డాలర్ వ్యవస్థ చాలా కాలంగా యుఎస్ డాలర్ ప్రపంచంలో ప్రాథమిక రిజర్వ్ కరెన్సీ హోదాకు మద్దతిస్తోంది. సౌదీ అరేబియా వైవిధ్యీకరణ యుఎస్ డాలర్ స్థానాన్ని బలహీనపరుస్తుంది. ఇది ప్రపంచ వాణిజ్యం నిల్వల కోసం ఇతర కరెన్సీల వాడకాన్ని పెంచడానికి దారితీస్తోంది. సౌదీ అరేబియా ప్రత్యేక డాలర్ లావాదేవీలకు దూరంగా ఉండటంతో డాలర్కు డిమాండ్ తగ్గొచ్చు. ఇది దాని మారకం రేటు ప్రపంచ కొనుగోలు శక్తిని ప్రభావితం చేస్తుంది. సౌదీ అరేబియా పెట్రో యునాన్ వైపు అడుగులు వేస్తూ అది డాలర్ ఆధిపత్యాన్ని దెబ్బతీస్తుందని అంతర్జాతీయ వాణిజ్యంలో యువాన్ పాత్రను పెంచుతుంది. సౌదీ అరేబియా బిట్ కాయిన్ వంటి డిజిటల్ కరెన్సీలను ప్రోత్సహించడం వల్ల చెల్లింపుల పద్ధతులను మరింత వైవిధ్యపరుస్తుంది. ఇది సాంప్రదాయ కరెన్సీలను ప్రభావితం చేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూన్ ఎనిమిదిన యునైటెడ్ స్టేట్స్ సౌదీ అరేబియా సంతకం చేసిన ఈ భద్రతా ఒప్పందం రెండు ఉమ్మడి కమిషన్స్ ను ఏర్పాటు చేసింది. ఒకటి ఆర్థిక సహకారం, మరొకటి సౌదీ అరేబియా సైనిక అవసరాల కోసం ఏర్పాటు చేశారు. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య మరింత సన్నిహిత సహకార శకనానికి నాంది పలికింది. ఇది సౌదీ అరేబియా చమురు ఉత్పత్తిని పెంచడానికి ప్రేరేపిస్తుందని అప్పట్లో అమెరికా అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు. వాషింగ్టన్ ఇతర అరబ్ దేశాల మధ్య ఆర్థిక సహకారాన్ని పెంపొందించడానికి దీన్నొక బ్లూ ప్రింట్గా భావించారు.